పంట నష్టపరిహారం చెల్లించాలి. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగండ్ల కారణంగా రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, ఉత్తర తెలంగాణలో పంట నష్టం ఎక్కువగా ఉందని భారాస ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరావు అన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే పంట నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో అయితే మాట్లాడారన్నమాట. సీఎం, వ్యవసాయ శాఖ మంత్రి కనీసం పంట నష్ట తీవ్రతపై కూడా అంచనా వేయలేదు, రైతులను పరామర్శించలేదు. భారాస సమయంలో అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు కొత్త జీవో తెచ్చి ఎకరాకు పదివేలు చొప్పున చెల్లించాం.
మూతుడు మూతు మూతు మూత చూసుకో.
ఎండాకాలంలో కూడా సాగునీరు ఇచ్చాం. ఇప్పుడు సమ్మక్క బ్యారేజ్ దగ్గర నీళ్లు ఎందుకు ఎత్తడం లేదని చెప్పేసి ప్రశ్నించారు. సో ఏది ఏమైనా ఎకరాకు పదివేల రూపాయల చొప్పున వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. రైతులకు సంబంధించి వివిధ పథకాలకు సంబంధించి తెలంగాణలో అన్ని పథకాలకు సంబంధించి మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.